Nadasudha ఛానల్కి అందరికీ స్వాగతం అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక మంచి కార్యక్రమంతో మీ ముందుకు వస్తున్నాను. ఇది ఇంకా మన వైశాఖ మాసం. వైశాఖ మాసంలో మహాత్ములు ఎందరో జన్మించారు. సాక్షాత్తు నరసింహస్వామి యొక్క జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి, తాళ్లపాక అన్నమాచార్య జయంతి వైశాఖ శుద్ధ పౌర్ణమి, తరిగొండ వెంగమాంబ జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి, గౌతమ బుద్ధుడు ఆయన జయంతి కూడా ఈ వైశాఖ మాసమే. సో మనం ఈ వైశాఖ మాసం ఎంతైనా కూడా ఆధ్యాత్మిక సాధనకి చాలా చాలా మనకు ప్రయోజనకారిగా ఉంటుంది. మనందరికీ అలాంటి ప్రయోజనాన్ని కలిగించాలి అని ఆశిస్తూ నేను ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. ఇది ఈసారి నేను తరిగొండ వెంగమాంబ, మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ ఆవిడ గురించి నాకు తెలిసిన విషయాల్ని మీతో పంచుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఈ ప్రోగ్రాంకి తరిగొండ వెంగమాంబ తెలుగింటి భారతి అని ఒక పేరు పెట్టుకుందాం అనుకుంటున్నాను. నాకు ఇది మనకు సీరియల్ టైటిల్ సాంగ్ మధ్యలో వచ్చింది, కానీ చాలా అద్భుతంగా అనిపించింది ఈ కొటేషను. ఎందుకంటే ఆవిడ మన తెలుగు ఆడపడుచు, మనం తెలుగు వాళ్ళు గర్వించదగినటువంటి తెలుగు తల్లి యొక్క ముద్దుబిడ్డ కాబట్టి తరిగొండ వెంగమాంబ తెలుగింటి భారతి అనే ఈ కార్యక్రమంలోకి స్వాగతం అండి. ఈ కార్యక్రమంలో నేను చెప్తుంది ఏమంటే అమ్మగారి యొక్క జీవిత విశేషాలు, తర్వాత అమ్మగారి యొక్క వాంగ్మయము, ఆ తర్వాత ఆవిడ యొక్క ఆధ్యాత్మిక అనుభూతులు, ఈ మూడు విషయాల్ని ముత్యాల హారతి, ఈ నాలుగిటిని కవర్ చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అమ్మగారి తరిగొండ అనే గ్రామంలో ఈనాల కృష్ణయ్య మంగమ్మ దంపతులకు అనే పుణ్య దంపతులకు ఆవిడ జన్మించారు. అలమేలు మంగాదేవి యొక్క కమలమాంస అని చెప్పేసి పెద్దలు చెప్తారనమాట ఆవిడ గురించి. ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా చాలా గొప్ప ఆధ్యాత్మిక భావాలతో పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనే సూక్తికి అనువుగా ఆవిడ చక్కటి ఆధ్యాత్మిక వికాసం కలిగి విష్ణు భక్తురాలిగా ఉంటూ దేవదేవుడి మీద మంచి మంచి కీర్తనలు పాడుతూ ఆడుతూ అలాగా ఆవిడ యొక్క బాల్యం అంతా గడిచిందనమాట. అప్పట్లో బాల్య వివాహాలు జరుగుతూ ఉండేవి. ఈవిడకి కూడా బాల్య వివాహమే. ఆవిడ తెలిసిన తండ్రి గారికి తెలిసినటువంటి ఇంజేటి వెంకటాచలపతి అనే ఒక అబ్బాయికి ఇచ్చి, అమ్మా నువ్వు చూస్తావేమో.